చాలా చక్కటి వివరణ ఇస్తూ ఉన్నారు ఉపనిషత్తులకు సంబంధించి. బ్రహ్మచక్రం, బ్రహ్మచక్రం ఏం చెప్తుంది ఈ ఉపనిషత్తులో ముఖ్యంగా దానికి సంబంధించి వివరణ.
ఇది ఒక చక్రం, సృష్టి చక్రము అంటారు, ప్రపంచం చక్రము అంటారు, భూచక్రము అంటారు. మనం దీపావళి సందర్భంగా మనమంతా విష్ణు చక్రాలను, భూచక్రాలను వాటిని వెలిగి కాల్చి తిప్పుతాం మనం చక్కగా. ఈ సృష్టి అనేది కూడా ఒక చక్రమే నిజానికి. సృ సృష్టి ఎనియడి చక్రమునకును నాభినేములు బ్రహ్మమేయగు, అందులో గల ప్రాణులన్నీయో ఆకులేయగు ఆకులేయగు. కాబట్టి సృష్టి అనేది ఒక చక్రం అన్నమాట. ఈ చక్రానికి అరవై అరలు ఉన్నాయి, అరవై ఆకులు ఉన్నాయని మనకు ఈ Shvetashvatara Upanishad చెప్తూ ఉంది. ఏమిటి ఇవి? ఆరు అష్టకాలు, ఆరు అష్టకాలు అన్నమాట. అంటే ముఖ్యంగా ఏంటివంటే అవి ఒకటి ప్రకృతి అష్టకం. అది అంటే ప్రకృతి సంబంధమైనటువంటి అష్టకం. ఎనిమిది పదార్థాలు ఉన్నాయి. అందులో పంచతన్మాత్రలు, శబ్ద, స్పర్శ, రూప, రసగంధ రసగంధాలు ఏవైతే ఉన్నాయో ఇవి పంచ తన్మాత్రలు అంటారు. విషయాలని కూడా పేరు. కాబట్టి ఇవి ఐదు. తర్వాత మనస్సు, తర్వాత బుద్ధి, అహంకారం. అంటే ఈ మూడు ఐదు ఎనిమిది ఇది ప్రకృతి అష్టకం అన్నమాట. ప్రకృతికి సంబంధించినటువంటి అరలు అని మనం చెప్పుకోవాలి. అట్లాగే ధాత్వష్టకం అంటే ఈ ధాత్వష్టకం ఏమిటి అంటే మన శరీరగతమైనటువంటిది. ముఖ్యంగా చర్మం, మాంసం, రక్తం, మేధస్సు, ఎముకలు, మజ్జ, వీర్యం, ఇవి శరీరగతమైనటువంటి ధాతువులు అన్నమాట. వీటితోనే శరీరం నిర్మాణం అయింది. అందుకే వీటిని ధాత్వష్టకం అంటారు. ఇవి ఎనిమిది అన్నమాట. తర్వాత ఐశ్వర్యాష్టకం. ఇవేంటివి అంటే మనకు అష్టసిద్ధులు అంటాం చూడండి. ఇవి మనం సాధించేవే. తపస్సు చేయడం వల్ల కానీ, యోగాభ్యాసం చేయడం వల్ల కానీ, ఎక్కువగా మనం సత్యనిష్ఠులమై బ్రహ్మచర్య దీక్ష వల్ల ఈ అణిమాది సిద్ధులను సాధిస్తాం. ఇవి ఎనిమిది. అవి అణిమ, మహిమ, గరిమ, లఘు లఘు లఘుమ, లగిమ లగిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈశత్వం, వశిత్వం.
ఇవి ఎనిమిది కూడా అష్టసిద్ధులు, ఇవి అష్టైశ్వర్యాలు అన్నమాట. అంటే మనిషి సాధించే ఒక గొప్ప విద్యలలో అంటే ఒక వశీకరణ విద్య అంటాను చూడండి, వశిత్వమే వశీకరణ విద్య, అది ఈశ ఈశత్వం అన్నమాట. అంటే ఒక సామ్రాజ్యానికి చక్రవర్తి కావడం, ఒక రాజు కావడం, లేకపోతే ఒక నాయకుడు కావడం, ఇవన్నీ కూడా సిద్ధులు అన్నమాట. ఇవి కూడా మనకు ఈ సృష్టి అనే చక్రంలో కనిపిస్తూ ఉన్నాయి. తర్వాత భావాష్టకం ఏమిటి అంటే భావాలు ఇవి ధర్మం, జ్ఞానం, వైరాగ్యం, ఐశ్వర్యం, ఇవి నాలుగు. తర్వాత అధర్మం, అజ్ఞానం, అవైరాగ్యం, అనైశ్వర్యం, అవి ఇవి కూడా ఉన్నాయి మనకు. ఐశ్వర్యం ఉంది, అనైశ్వర్యం ఉంది, జ్ఞానం ఉంది, అజ్ఞానం ఉంది, వైరాగ్యం ఉంది, వైరాగ్యం లేకపోవడం ఉంది, ధర్మం ఉంది, అధర్మం ఉంది. ఇవి కూడా ఎనిమిది అరలు మనకు ఈ సృష్టి అనే చక్రంలో కనిపిస్తున్నాయి. తర్వాత వస్వష్టకం అంటే వసువులు అంటాం. వసువులు అంటే అష్టవసువులు అని పేరు. మనం వసించడానికి యోగ్యమైనవి అన్నమాట. అంటే మన జీవకోటి వసించడానికి ఉపయోగకరమైనవి ఏవైతే ఉన్నాయో వాటినే వసువులు అంటారు. వాటినే వసుదేవతలు అని కూడా అంటారు. ముఖ్యంగా ఇవి పంచభూతాలు. ఏవి? పృథివీ, పృథివీ ఆపస్ తేజో వాయు ఆకాశాలు. భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, ఇవి ఐదు పంచభూతాలు. తర్వాత సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఇవి మూడు. ఐదు మూడు కలిసి ఎనిమిది అన్నమాట. వీటినే వసుదేవతలు అంటారు. ఈ ముప్పై మూడు దేవతల్లో ఇవి చాలా ముఖ్యమైనటువంటి దేవతలుగా పరిగణింపబడతాయి పరిగణింపబడతాయి. తర్వాత గుణాష్టకం ఇంకా చెప్పినాడు. ఇవి క్షాంతి, దయ, అనసూయ అంటే ఇది అసూయ లేకపోవడం, తర్వాత శౌచం శుచిగా ఉండడం, తర్వాత అనాయాసం ఆయాసపడకుండా ఉండడం, మంగళం శుభం, తర్వాత అకార్పణ్యం అది కో కోపానికి రాకుండా ఉండడం అన్నమాట. అది దయ లేకుండా కాదు, దయగలిగి ఉండడం అన్నమాట. తర్వాత అస్పృహ, ఇవి ఇవి గుణములు అన్నమాట. ఈ ఎనిమిది ఇవి ఇవి ఎనిమిది. ఈ విధంగా మనకు యాభై అరలు ఈ సృష్టి అనే చక్రంలో కనిపిస్తూ ఉన్నాయి. ఇవంటే ఆరు అష్టకాలు అన్నమాట. అంటే ముఖ్యంగా ఆరు ఎందులు నలభై ఎనిమిది, తర్వాత జీవాత్మ పరమాత్మ కలిస్తే మొత్తం మనకు అరవై అరలు కనిపిస్తాయి ఇందులో. ఈ విధంగా మనకు సృష్టి అనే చక్రం కనిపిస్తూ ఉంది. అందుకే ఈ సృష్టి చక్రానికి నేమి ఏమిటి అంటే ప్రకృతి. అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఏమి?
అంటే అంచు అన్నమాట. మొత్తం ఈ సృష్టి అనే చక్రం యొక్క నిర్మాణానికి ప్రకృతి ఉపాదాన కారణము. అది నిర్మాత పరమాత్మ. ఆయన చేతన నిమిత్త కారణం. చేతన నిమిత్త కారణం అవుతాడు కానీ ఉపాదాన కారణం కాదు అన్నమాట. అంటే ప్రకృతి లేకపోతే ప్రపంచం తయారు కాదు. అంటే పరమాత్మ జీవుల కోసం ప్రకృతి అనే ద్రవ్యాన్ని తీసుకొని ఆయన ప్రపంచాన్ని నిర్మించి ఇస్తున్నాడు మనకు. ఈ విషయం ముఖ్యంగా ఈ సృష్టి చక్రం అనే విషయం విషయాన్ని ప్రస్తావిస్తూ ఈ ఉపనిషత్తు మనకు చక్కగా తెలియజేస్తూ ఉంది. నమస్కారం.